హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి శివుడు వల్ల పుట్టి శివుడు చేతిలో మర మరణించిన జలంధరుడు జలంధరుడి యొక్క జన్మ వృత్తాంతం అనేది ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దక్ష యజ్ఞ సమయములో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోతుంది. ఆ మాటలు విన్న పరమేశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాలలో అయితే తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఈ లోపల వజ్రంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం అయితే కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోనే తారకాసురుడు అయితే మరణిస్తాడు. పరమేశ్వరుని పర్వతరాజు ఇంట పార్వతీగా జన్మించింది. ఆమె శివుని తప్ప ఇంకెవరిని వివాహం ఆడను అని ఖచ్చితంగా అయితే చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో అయితే ఉన్నాడు. విరాగి అయిన శంకరుని మనస్సు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. శివుడికి ఆగ్రహం వచ్చింది. ఈశ్వరుని కోపాగ్నికి మన్మధ మన్మధుడు అయితే భస్మమైపోయాడు. మన్మధుణ్ణి భస్మం చేసిన తరువాత మిగిలిన శివుని నేత్రాన్ని సమయం సముద్రంలో అయితే పడింది. అప్పుడు పెద్ద ధ్వని అయితే వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ అయితే గడగడలాడిపోయినాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరకు అయితే పరుగు పరుగున పరిగెత్తారు. బ్రహ్మదేవుడు దేవతలను వెంట పెట్టుకొని సముద్రుని వద్దకు అయితే వచ్చి ఆ శబ్దమేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ సముద్రుడు శివుని త్రేతాగ్ని సముద్రంలో పడిన సంగతిని అయితే వివరించి ఆ అగ్ని నుండి ఒక బాలుడు అయితే జన్మించాడు. ఆ బాలుడిని చూపించి అతడికి నామకరణం చేసి జాతకము చెప్పమని అయితే అడిగాడు. వీడు జలాంతర గర్భాన నివసిస్తున్నాడు కాబట్టి జలాంధరుడు వీడి నామధేయము అని లోకతంట లోకకంటకుడవుతాడు. ఈశ్వరుని చేతిలోనే అయితే ఈ బాలుడు మరణిస్తాడు అని అయితే బ్రహ్మ అయితే చెప్పాడు. ఈశ్వరుణ్ణి క్రోడాగ్ని జ్వాలల నుంచి అయితే పుట్టినవాడు కావటం చేత తమే గుణ ప్రధానుడైన రాక్షస కృత్యాలు చేయటం వలన రాక్షసుడైన నాడు ఈ రకంగా జలాంధరుడు అసురుడైనాడు. క్రమేణా పెరిగి పెద్దవాడయ్యాడు. గొప్ప తపోసంపన్నుడయ్యాడు. యుక్త వయసు రాగానే కాలనేమి కుమార్తె బృందనిచ్చి అయితే జలాంధరుడికి వివాహం అయితే చేశారు. ఒకనాడు జలంధరుడు కొలువు తీర్చి ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడికి వచ్చాడు. వచ్చిన ఆచార్యుని సగౌరవంగా నిర్వహించి అక్కడ ఆహ్వానించి విశేషాలు ఏమిటి అని అడిగాడు దానవేంద్రుడు. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి బాలసముద్రాన్ని అయితే మట్టించారు. దానిలో నుంచి ఉచ్చేశ్వరము అయితే పుట్టింది. దాన్ని దేవతలు అందరూ తీసుకున్నారు.
ఐరా ఐరావతము కూడా పుట్టింది. దాన్ని దేవతలే తీసుకున్నారు. కామధేనువు, కల్పవృక్షము కూడా పుట్టినాయి. వాటిని కూడా దేవతలే తీసుకున్నారు. చివరికి అమృతం పుట్టింది. దాన్ని కూడా దేవతలు ఆరాగించారు. అమృతం తాకిన రాహును చంపేశారు. అలా ఆనాడు జరిగింది. హిరణ్య హిరణ్యకశ్యప హిరణ్యాక్షులను ఇంకెందరో దానవ శ్రేష్ఠులను సంహరించారు. పోనీ ఇప్పుడు ఈ వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసములో ఈశ్వరుడున్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్నైతే పాలిస్తున్నాడు. ఈ రకంగా దేవతలు సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ మనలను అడవుల్లోకి నెట్టివేశారు. బలపరాక్రమాలు కలిగిన దానవేంద్రుడువును నువ్వు రాజుగా ఉండగా కూడా ఈ అన్యాయం ఇలా కొనసాగటం ఏమిటి అని అన్నాడు శుక్రాచార్యుడు. జలంధరుని రక్తమైతే వేడెక్కింది. వెంటనే మస్మరుడు అనే రాక్షసుణ్ణి పిలిచి ఇంద్రుని దగ్గరకు దూతగా వెళ్ళి రమ్మన్నాడు. దేవేంద్ర, ఇంతకాలం నువ్వు సర్వసుఖాలు అనుభవించినావు. ఇక స్వర్గాధిపత్యం దానవేంద్రుడైన జలంధరునకు ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు మ మస్మరుడు. ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందరినీ శ్రీ మహావిష్ విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు అంతే. జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమను అని చెప్పాడు. ఇంద్రుని మాటలు విన్న జలంధరుడు కో కోపాగ్నిడై ముందుగా వైకుంఠం మీదకు దండెత్తాడు. విష్ణువు పారిపోయి మానస సరోవరం దగ్గరకైతే చేరాడు. తర్వాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు జలంధరుడు. స్వర్గాధిపతి ఇంద్రుడు అరణ్యాలకైతే పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారు లేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు దేవతలకు. ఇంతలో నారద మహర్షి వారి దగ్గరకు వచ్చారు. మహర్షితో తమ బాధలు మొరపెట్టుకున్నారు దేవతలందరూ. నారద మునీంద్ర, జలంధరుని బాధలు పడలేకపోతున్నాము. అతడితో యుద్ధం చేసేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఏం చేయాలో మాకు పాలుపోవటం లేదు. నువ్వు మాకు దారి చూపించు అని వేడుకున్నారు. అప్పుడు ఆ నారదుడు దేవతలతో, జలంధరుడు గొప్ప భక్తుడు, వేద వేదాంగ విధుడు, బ్రహ్మ వరప్రసా బ్రహ్మ వరప్రసాది. ఈ కారణం చేత అతన్ని యుద్ధంలో గెలవటం చాలా కష్టం. పైగా అతడి భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు. మీరంతా పరమేశ్వరుని ఆరాధించండి ఆరాధించండి. నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుండి నారదుడు బయలుదేరాడు. నారదుడు అలా లోక సంచారం చేస్తూ జలంధరుణ్ణి ఆ స్థానానికైతే వచ్చాడు. నారద మహర్షిని ఉచిత రీతిని గౌరవించి లోకాలలో విశేషాలు ఏమిటి అని అన్నాడు. దానికి నారదుడు, రాక్షసరాజా, నీ పాలనలో దేశం సుభిక్షంగా ఉన్నది. సకాలంలో ఎండలు కురుస్తున్నాయి, వానలు పడుతున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠము కైలాసము కూడా కైవసం చేసుకున్నావు. కానీ చిన్న లోపం కనిపిస్తుంది అని అన్నాడు. అంతవరకు తనని గురించిన పొగడ్తలు ఆనందంగా విన్న జలంధరుడు ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలని ఆతృతతో, ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపమని అడిగాడు. దానికి నారదుడు, అతిపెద్ద లోపమేమీ కాదు, అందాల రాశి, లోకోత్తర సౌందర్య అపరంజి బొమ్మ, ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొ వేరొకరి దగ్గర ఉన్నది అని అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహము ఒక పక్క, ఆమెను స్వాధీనం పరుచుకోలేకపోయాననే అవమానం ఇంకొక పక్క పీడించసాగాయి జలంధరుడికి. ఇంకా ఉండబట్టలేక ఆ సౌందర్య రాశి ఎక్కడున్నది అని నారదుణ్ణి అయితే అడిగాడు. దానవేంద్ర, ఆమె ప్రస్తుతము పరమేశ్వరుని భార్యగా ఉన్నది. అయినా పరమేశ్వరుని జయించి ఆమెను దశం చేసుకోవటం కష్టమైన పనేమో, పోనీలే అంటూ కనిపించకుండా జలంధరుని రెచ్చగొట్టాడు నారదుడు. ఈ మాటలు రాక్షసేంద్రుని మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరునితో యుద్ధం ప్రకటించాడు. ఒక పక్క యుద్ధం జరుగుతుంది. తాను శంకరుని వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయాగణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి శంకరుడు వచ్చాడని గణపతితో వర్తమానం పంపాడు. యుద్ధం జరుగుతుండగా శంకరుడు ఎలా వస్తాడు అని అనుమా అనుమానం వచ్చిన పార్వతీదేవికి రాక్షసుల నిజస్వరూపం తెలిసింది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తికి వర్తమానం పంపి, జలంధరుని భార్య బృంద మహాపతివ్రత, ఆమె పతివ్రతాన్ని గనుక పాడు చెయ్యకపోతే జలంధరుడు మరణించాడు. కాబట్టి నువ్వెళ్ళి ఆ పని చూడు అన్నది. బృంద దీక్షలో ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తుంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పతివ్రతానికి భంగం కలిగించాడు. పరమేశ్వరుడు ప పాశుపతంతో జలంధరుణ్ణి సంహరించాడు. ఇది జలంధరుడి యొక్క జన్మ వృత్తాంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేసిన వారవుతారు. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షన్ను వ్లాగ్స్ అండ్ టిప్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. నమస్తే.